హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అలాగే నిన్న వీడియోలో చెప్పాను కదా, రావణాసురుని పత్రాలు దేనికి ప్రతీతగా ప్రతీకలు అనేవి చెప్పాను కదా. ఈరోజు ఇంకో కొత్త విషయంతో మీ ముందుకు వచ్చండి. కొత్త విషయం అయితే కాదు, ఇదైతే మీ అందరికీ తెలిసే ఉంటుంది. చాలామంది గోర్లు కొరుక్కుంటారు కదండి, అలా గోర్లు కొరకూడదు అంటారు కదా, అసలు ఎందువల్ల అలా గోర్లు కొరకూడదు అంటారు మీకు ఇప్పుడు చెప్తాను. ఆ గోర్లు కొరకడం వల్ల రాక్షస గుణాలు అనేవి మనకు వస్తాయంటండి. దానికి తోడు గోర్లలో ఉన్న మట్టి క్రిములు మన బాడీలో నోటి ద్వారా మన బాడీలోకి చేరి అనేక రకమైన వ్యాధులకు గురవుతామంటండి. అలాగే గోళ్ళు కొరకడం అనేది మిక్కిలి దరిద్రం దరిద్రం అంటండి. ఈ విషయం మీరు ఎంతమందికి తెలుసు? నాకు ఈ మధ్య ఆ బుక్ చదవడంలో అన్న బుక్ ఆ గోర్లు కొరకడం వల్ల క్రిములు మట్టి బాడీలో చేరి రోగాలు అనేవి వస్తాయని తెలుసు, కానీ ఇంకా రాక్షస గుణాలు ప్రేరేపిస్తాయి అనేసి అవన్నీ నాకు ఆ బుక్ చదవడం వల్ల తెలిసిందండి. విషయం ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక లైక్, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.